శ్రీకాళహస్తి పట్టణంలో one town, two town, Thottambedu rural police స్టేషన్లను ఆకస్మిక తనిఖీ నిర్వహించిన తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు. ఆయా పోలీస్ స్టేషన్లో నమోదైన కేసుల వివరాలను, పరిష్కరించిన వివరాలను, శ్రీకాళహస్తిలో క్రైమ్ ఏ విధంగా ఉందో డీఎస్పీ ఉమామహేశ్వర్ రెడ్డిని అడిగి ఆయన తెలుసుకున్నారు.
పగలలేదా?
స్టేషన్స్ కూడా విజిట్ చేయడం జరుగుతుంది. ఆ పోలీస్ స్టేషన్స్ విజిట్ చేసి ఆ పోలీస్ స్టేషన్స్ యొక్క ఇష్యూస్ పూర్తిగా తెలుసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇక్కడ విజిట్ రావడం జరుగుతుంది.
అంటే తొట్టంబేడు చిట్టంబేడు
తప్పకుండా ఇప్పుడు కొత్తగా బిల్డింగ్ కడుతున్నారు కదా, ఏ డిఎస్పి అండ్ అక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో ఉంది. దాన్ని పరిశీలించి వీలైనంత వరకు తొందరగా ఆ, కొన్ని పోలీస్ స్టేషన్స్ అక్కడ అడ్జస్ట్ చేస్తూ డిఎస్పి ఆఫీస్ కూడా అక్కడ అడ్జస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత కాలంలో రాబోయే రోజుల్లో అవసరాన్ని బట్టి కొత్త బిల్డింగ్స్ కూడా ప్రపోజల్ పెట్టడం జరుగుతుంది ప్రభుత్వానికి.
తొట్టంబేడు అనేది.
రాబోయే రోజుల్లో అవసరాన్ని బట్టి తొట్టంబేడు కానీ ట్రాఫిక్ కానీ ప్రపోజ్ చేస్తాము. ప్రభుత్వం నుండి అనుమతి వస్తే ఖచ్చితంగా నిర్మిస్తాం.